నమస్తే ఏవి న్యూస్ కి స్వాగతం చలో ఢిల్లీ బీసీల కోసం చలో ఢిల్లీ మహాదన కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలయ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్ లో ఆమోదించాలని నిరసిస్తూ ఈ రోజు బీసీ సంక్షేమ సంఘాలకు మద్దతుగా చలో ఢిల్లీ మహాధర్ణ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు పొన్నం ప్రభాకర్ కొండ సురేఖతో కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఈ ధర్నాలో పాల్గొన్నారు వీరితో పాటు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘాల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు జై బీసీ జై బీసీ ఇంత పెద్ద ఎత్తున బీసీ గచ్చరికి వచ్చినటువంటి రాష్ట్ర నలుమూలల బీసీలకు పెద్దలు బీసీల పక్షపాతి బీసీలకు నేను అండ ఉన్న భారతదేశంలోనే తెలంగాణ రోడ్ మోడల్ గా ఇంత ధైర్య సాహసాలు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా భారతదేశంలో తెలంగాణ ఒక బీసీలకు వరంగా బీసీలకు ఒక దేవుళ్ళకి ఉన్నటువంటి రేవంత్ అన్నను నిజంగా కూడా భారతదేశంలో బీసీలంతా కూడా గర్వించదగ్గ విషయంగా ఇలా నలభై రెండు శాతం కులకణ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్థికంగా రామాజిక రాజకీయంగా సామాజికంగా చట్టంలో చట్టం అసెంబ్లీలో చట్టం చేసి ఇలా ఢిల్లీ పంపి ఢిల్లీలో కూడా పార్లమెంట్ లో బిల్లు చట్టం చేయాల్సిందిగా నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిందిగా ఇంత పెద్ద ధర్నా చేస్తే కూడా ఇలా పార్లమెంట్ ఎంపీలు మిగతా రాష్ట్ర ఎంపీలు కూడా ఇంత పెద్ద ఎత్తున బీసీలకు మద్దతు తెలుపు నిజంగా కూడా చాలా గొప్ప విషయం భారతదేశంలో రాహుల్ గాంధీ గారి ఆలోచనను మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసే ఘనత మన పేదమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి గతంలో ఎన్నో ప్రగాల్పల్ పలికి నేను ఓబీసీని నేను బీసీ ప్రధాని అంటాడు మరి బీసీలకు ఆయన చేసే న్యాయం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు బీసీలకు అండ నిలవకపోతే తప్పకుండా వచ్చే ఎలక్షన్లలో బీసీలంతా కూడా ఏకమై మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని చేసుకుంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ కులకేళం తెస్తారు కాబట్టి ఏదైతే కులకేళ విషయంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు దేశంలోనే రోడ్ మోడల్ తయారైంది కాబట్టి ఈ రోడ్ మోడల్ ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనను ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కాబట్టి మనకు బీసీ ఒక పెద్దగా బీసీ గండగా గౌరవ ముఖ్యమంత్రి నిలిచింది కాబట్టి ఇలా ఢిల్లీలో ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేయగలడం తప్పకుండా పార్లమెంట్ లో ఈ బిల్లు పాస్ చేయాలి నైన్ షెడ్యూల్ లో పెట్టి తమిళనాడు రైతుగా తమిళనాడులో ఉన్నటువంటి లో మన తరఫున అమలు చేయాల్సిందిగా పెద్దలకు మరొకసారి మా బీసీల పక్షాన రెండు చేతులు చేర్చి నమోస్ పనిచేస్తున్నా Jai BC